నిర్మల్ జిల్లా మున్సిపల్ ఎదుట పారిశుధ్య కార్మికులు ఆందోళన కుదిగారు మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా కుదిగారు కొత్తగా ఏర్పడిన కానాపూర్ బల్దియాలో జీతాలు ఎక్కువ ఉన్నాయని ఇక్కడ తక్కువ ఇస్తున్నారంటూ ఆందోళన చేస్తున్నారు తమకు జీతాలు పెంచాలని డిమాండ్ చేస్తున్నారు సబ్ కలెక్టర్ సంకేత్ కుమార్ ఘటనా స్థలానికి చేరుకుని కార్మికులతో మాట్లాడారు వారిని సముదాయిస్తున్న ఆందోళన చేపడుతున్నారు मीटिंग लिया टैक्स कलेक्शन कैसे बढ़ाना है ताकि आपको मैं सैलरी टाइम से दे सकती पहली बात क्योंकि आपका टाइम से भी नहीं आ रहा अभी तक उसको टाइम से देना पहला प्रायोरिटी दे है मेरा तो आप फिनिश करने की Goalaya, तो तो ने, ने, ये ये बात ना साहब बता रहा आ अभी तक नहीं गिरा तो फिर कहा से बढ़ी है इसका तो अभी तो कोई तो है ये कर के दो दो ये कर बस सुनिए ना अगर वो टारगेट रीच होता है अपने गवर्नमेंट से अलग पैसा आता और इधर से भी पैसा आता अगर अपने पास जितना जरूरी है इतना उतना पैसा देगा आपको बढ़ाने में किसी को कोई प्रॉब्लम नहीं है ऐसा आप मत सोचिए कि आपका कोई रोक के रख रहा है ठीक है गवर्नमेंट बोला देने के लिए लेकिन अपने पास पैसा देना ना देने का उसको तो बढ़ाने की उसको बढ़ाने का हम पूरी कोशिश कर रहे हैं उसको बढ़ा बढ़ाने दीजिए आप टाइम दीजिए और ऐसा बात साहब जो अपने की तो गवर्नमेंट से भी और पैसा आता उसमें से आपको सैलरी टाइम से देने का और टाइम से बढ़ाने का भी दोनों तो प्लान कर सकते हैं मैं आपको भी समझाइए ये सारा बात ठीक है आप ऐसा बैठे तो आप काम छोड़ तो का, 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 के, का के बैठे तो फिर आपको ही प्रॉब्लम होगा काम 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 करके जाके बैठे साथ में काम काम करके जाके बैठे साथ में कलेक्शन कब तक होगा कब तक होता कलेक्शन कलेक्शन होता कब होता था अब तक होता था अलग से नहीं होता सर भी नहीं पड़ता ఆడ సాలరీ ఎక్కువ ఉన్నది ఈడ మనకు ఇరవై ఆరు ఉన్నాయి వాట్లు అయితే మన ఈడ ఎందుకు తనక తక్కువ ఉన్నది జీతం ఎందుకు తక్కువ ఉన్నది నాకు ఎంత ఇస్తున్నారు మీకు ఇప్పుడు మాకు పది ఆడ ఎంత ఉన్నది ఆడ ఎంత ఉన్నది ఎక్కువ ఉన్నది ఎంత జీవో ఉన్నది అంత ఉన్నది ఆడ మరి ఈడ ఎందుకు తక్కువ తీసుకున్నారు పని అయితే తీసుకుంటున్నారు జీతం ఎందుకు తక్క తీసుకున్న అధికారులు అడుగుదేమంటున్నారు ఆడ ఆగుంది అంటున్నారు ఆగుండి నాలున్నే ఆగుంది అనుకున్నా అనుకుంటా ఇలా కచ్చిన

देखो मैं आपका सैलरी किसी भी सेक्शन में किसी एक इंसान का डिपेंड नहीं करता अगर म्यूनसिपलिटी सारा एक टाइप एक ही साथ काम कर है ठीक है गवर्नमेंट का दी क्या बोला आपका बढ़ाओ बोल के बोला क्लियरली सोलह हज़ार सोलह हजार पाँच सौ बढ़ाने के लिए పురపాలక సంఘంలో ఔట్సోర్సింగ్ శానిటేషన్ వర్కర్స్ అనేది మనకి కొన్ని డిమాండ్స్ చేయడం జరిగింది అందులో మొదటిగా వాళ్ళకి శాలరీ అనేది టైంగా గా వాళ్ళ డొక్క డెబిట్ అవ్వకపోవడం అదేవిధంగా వాళ్ళ శాలరీ జియో టూ థౌసండ్ సిక్స్టీన్లో వచ్చిన జియో ప్రకారంగా శాలరీ అనేది పెంచకపోవడం అదేవిధంగా వాళ్ళ ఈపీఎఫ్తో కాంట్రిబ్యూషన్స్ ఏవైతే ఉన్నాయో అది వాళ్ళ అకౌంట్స్లో రావట్లేదు అని మన దగ్గర డిమాండ్ రేస్ చేశారు సో దానికి రిప్లైగా మనం ఆల్రెడీ చూ మన ఇటువంటి పరిస్థితి ఎందుకని చూస్తుంటే మనకి గత లాస్ట్ టెన్ ఇయర్స్లో బైన్సాలో ట్యాక్స్ కలెక్షన్ అనేది చాలా లోయెస్ట్ స్టేట్లో ఉండేది అది కేవలం మన నిర్మల్ జిల్లాలోనే కాకుండా బైన్సా ట్యాక్స్ కలెక్షన్లో మన స్టేట్లోనే వన్ ఆఫ్ ద లోయెస్ట్ పర్ఫార్మింగ్ స్టేట్స్ మనకి యాజ్ పర్ స్టేట్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మనకి సిక్స్టీ పర్సెంట్ ట్యాక్స్ కలెక్షన్ చేయాల్సి ఉంటుంది అట్లా చేసిన అట్లా చేసినప్పుడు మనకి ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్స్ అనేవి వస్తాయి సో లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా మనకి టార్గెట్ రీచ్ కాకపోవడం వల్ల ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్స్ కూడా రాలేదు అదేవిధంగా మనకి ట్యాక్స్ కలెక్షన్ కూడా చాలా తక్కువ ఉంది సో ఈ కారణం వల్ల వాళ్ళ శాలరీ అనేది చాలా పాత పద్ధతిలోనే పదివేల ఐదు వందల రూపాయలు మాత్రమే మనం ఇప్పుడు కూడా ఇవ్వడం కొనసాగిస్తున్నాము సో దాన్ని ఇప్పుడు మెరుగుపరచడానికి మనము ట్యాక్స్ కలెక్షన్ అనేది ఇంప్రూవ్ చేస్తున్నాము సో దానికి ఏం చేస్తున్నామంటే మనం డోర్ టు డోర్ కలెక్షన్ అనేది చాలా పగడ్మందిగా ప్రతిరోజు ఫ్రీక్వెంట్లీ బిల్ కలెక్టర్స్ ద్వారా అదేవిధంగా అడిషనల్ స్టాఫ్ని కూడా ఎంప్లాయ్ చేసి డోర్ టు డోర్ కలెక్షన్ అనేది ఇంప్రూవ్ చేస్తున్నాము దాంతోపాటు మనకి ట్యాక్స్ కలెక్షన్ కోసం ఎవరైతే అరియర్స్ ఉన్నాయో వాళ్ళని కూడా వాళ్ళలో కూడా ముందుకు వచ్చి ట్యాక్స్ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్ చేయాలని చెప్పేసి మనం వాళ్ళలో అవేర్నెస్ కూడా చేస్తున్నాము సో మన మెయిన్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏంటనేది ట్యాక్సెస్ నుంచి ఉంటుంది సో ఆ ట్యాక్సెస్ అనేది మనం అట్లీస్ట్ సిక్స్టీ పర్సెంట్ అనేది మార్క్స్ కంప్లీట్ చేస్తే మనకి ఆ ట్యాక్స్ మనీతో పాటు ఫైనాన్స్ స్టేట్ గ్రాంట్స్ కూడా వస్తాయి ఆ గ్రాంట్స్ రావడం వల్ల మన ఫైనాన్షియల్ కండిషన్ అనేది ఇంప్రూవ్ అయ్యి అన్ని శానిటేషన్ వర్కర్స్కి మనం శాలరీస్ పెంచే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది అది కా